హలో అండి, ఎండు రొయ్యల కూర చేశాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఎండు రొయ్యలు అంటేనే భయపడతాం క్లీనింగ్ అని, కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కడాయి పెట్టుకొని ఆనియన్స్ వేసేసుకోండి. అందులో కొద్దిగా మిరపకాయలు, కొద్దిగా ఆయిల్ ఎక్కువనే ఉండాలండి. తర్వాత అల్లం పేస్ట్ అండ్ తర్వాత కొద్దిగా పసుపు అండ్ ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేయండి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ ఏంటంటే ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. రొయ్యలు అయితే నేను ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాను. రొయ్యలు ఏంటంటే కొద్దిగా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత ఒక గుడ్డతో ఇలా నొక్కేసుకుంటే చెత్త అంతా పోద్దండి. అంటే ముళ్ళు లాంటివి ఉంటాయి కదా, అదంతా పోద్ది. తర్వాత కొద్దిగా వేడి నీళ్ళల్లో వేసి పెట్టాలండి, ఒక 5 మినిట్స్ అలాగా వేసేసి తర్వాత ఇలాగ ఫ్రై అయిన ఆనియన్లో వేసేసుకొని తర్వాత కారం అండ్ ధనియాల పొడి, గరం మసాలా అండ్ కొద్దిగా ఏంటంటే మెంతులు, జీలకర్ర పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర వేసేసుకొని మనం వేడివేడి అన్నంలో తినండి, చాలా బాగుంటుంది.